నమస్తే, TVL astrology topic ఛానల్కి స్వాగతం. నా పేరు Vijayalakshmi, Vedic and KP astrologer. ఈ వీడియోలో 2025 డిసెంబర్ మాసం 9వ తేదీ మంగళవారం నాటి దిన ఫలితాలు. చంద్రుడు ఈరోజు కర్కాటక రాశిలో ఆశ్లేష నక్షత్రం మీద సంచారం చేస్తున్నాడు. ఆశ్లేష నక్షత్ర అధిపతి బుధుడు. ముందుగా మేషరాశి. ఇది షార్ట్ వీడియో, షార్ట్గా చెప్పడం జరుగుతుంది. ఇక ఆర్థిక పరిస్థితి మేషరాశి వారికి మెరుగవుతుంది. తొందరపాటు నిర్ణయాలు మాత్రం సమస్యలు కలిగిస్తాయి ఈరోజు. ఇక పరిహారంగా శనికి ప్రదక్షిణలు చేయడం మంచిది. వృషభ రాశి. కుటుంబ జీవితం సజావుగా ఉంటుంది. ఆరోగ్యంపై శ్రద్ధ వహించండి. ప్రతి మంగళవారం నాడు సుబ్రహ్మణ్య స్వామిని పూజించండి. ఇక మిథున రాశి. వృత్తిలో అభివృద్ధి అయితే కొంచెంపాటి ఉంటుంది, కొద్దిపాటి శ్రమ కూడా ఉంటుంది. ప్రయాణాలు అయితే విజయవంతం అవుతాయి ఈరోజు వీరికి. విష్ణు సహస్రనామాలు పఠించండి. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఈరోజు మానసిక ఒత్తిడి ఉంటుంది. ముఖ్యమైన పనుల్లో జాగ్రత్త అవసరం. ఇక శివాలయంలో దీపం వెలిగించండి ఈరోజు, ఇంకా మంచి ఫలితాలు ఉంటాయి. సింహరాశి. ఊహించని ధనలాభాలకి అవకాశం ఉంది ఈరోజు. కానీ కుటుంబ విషయాల్లో మాత్రం వివాదాలు ఉంటాయి ఈ సింహరాశి వారికి. సూర్య భగవానుడికి ఆర్ఘ్యం సమర్పించండి. కన్యారాశి. ఆర్థిక సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది వీరికి. కానీ ఖర్చులు మాత్రం పెరుగుతాయి. దుర్గాదేవి స్తోత్రం పఠించండి ఈరోజు. ఇక తులారాశి. వైవాహిక జీవితంలో చిన్న సమస్యలు ఉండవచ్చు. వ్యాపారంలో లాభాలైతే వస్తాయి. లక్ష్మీదేవిని పూజించండి. పేదలకి దానం చేయండి ఏదైనా ఈరోజు. వృశ్చిక రాశి. పని భారం పెరుగుతుంది వీరికి. కార్యాలయాల్లో సహోద్యోగుల నుండి తగిన సహకారం అయితే లభించకపోవచ్చు. ఈ విధమైన ప్రతికూలతలకి ఆంజనేయ స్వామి ఆలయాన్ని సందర్శించండి ఈరోజు. ధనుసు రాశి. ఆర్థిక పరిస్థితి స్థిరంగా ఉంటుంది. కానీ పెట్టుబడుల విషయంలో జాగ్రత్తలు అవసరం ఈరోజు వీరికి అనేది చెప్పడం జరుగుతుంది. పరిహారంగా సాయిబాబా గుడిల్లో సాయిబాబాని ప్రార్థించండి అనేది సూచించడం జరుగుతుంది. ఇక మకర రాశి. మకర రాశిని అనుసరించి ఈరోజు వీరికి కొత్త పరిచయాలు ఏర్పడే అవకాశం అయితే ఉంటుంది. ఆదాయానికైతే కనుక లోటు ఉండదు అనేది చెప్పచ్చు. పరిహారంగా శని స్తోత్రం పఠించడం శుభకరం ఈరోజు వీరికి అనేది చెప్పడం జరుగుతుంది. ఇక కుంభరాశి. ఈ కుంభరాశి వారికి ఈరోజు ఆశించిన ఫలితాలు అయితే సాధిస్తారని చెప్పచ్చు. కాకపోతే ఆరోగ్యంపై ఎక్కువగా దృష్టి పెట్టాలి. నల్ల నువ్వులను శనిదేవుడికి సమర్పించండి ఈరోజు, మంచి ఫలితాలుంటాయి. ఇక మీనరాశి. వారం అంతా కూడా ఈ సానుకూలంగా ఎంత ఉన్నా ఈరోజు ఆరోగ్యం మీద మాత్రం ఈరోజు మాత్రం శ్రద్ధ వహించండి ఈ మీనరాశి వారు. గణపతి స్తోత్రాన్ని పఠించండి. ఇంకా అన్ని అడ్డంకులకి కూడా అనేది సూచించడం జరుగుతుంది. ఇది ఈ ద్వాదశ రాశుల వారికి. సర్వేజనం సుఖినో భవంతు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.